హాయ్ హలో అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకు అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ₹6000 చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులను రిలీజ్ చేయడం అయితే జరిగింది ఈరోజు. ఇక రేపు ఏ ఏ జిల్లాలలో ఈరోజు రాత్రి వరకు ఎటువంటి రైతుల ఖాతాలలో ఎన్ని ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి ₹6000 నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దాదాపు మనకి 9,000 కోట్ల రూపాయల నిధులు 70 లక్షల మంది రైతుల ఖాతాలలో 1,40,00,000 ఎకరాలు కలిగి ఉన్నటువంటి తెలంగాణలో రైతులకైతే డబ్బులనైతే పంపిణీ చేయనున్నారు. ఇక దాదాపు అర్ధ ఎకరం నుంచి మొదలుకొని 4 ఎకరాల వరకు తెలంగాణలో 2,700 కోట్ల రూపాయల డబ్బులను అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మిగతా ఏవైతే మనకైతే 7 కోట్ల ఏవైతే ఇంకా మిగిలినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇక డబ్బులు రేపటి నుంచి ఎటువంటి రైతుల ఖాతాలలో రిలీజ్ చేయనున్నారో ఈ వీడియోలోనైతే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక నిన్నటి వరకు కొన్ని జిల్లాలలో ఈ rythu Bharosa డబ్బులు అర్ధ ఎకరం నుంచి మొదలుకొని 2 ఎకరాలు కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతులకైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే క్రెడిట్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు చాలామందికి డబ్బులు జమ చేసినప్పటికీ బ్యాంక్ ఖాతాలకు అనేది మెసేజ్ అనేది రావడం అయితే లేదంట. సో అలా ఎందుకు జరుగుతుంది, మీకు rythu Bharosa డబ్బులు ఖాతాలో జమ అయ్యాయా లేవా అనేది ఎలా తెలుసుకోవాలి? ఇక ముఖ్యంగా ఈసారి rythu Bharosa డబ్బులు కొంచెం ప్రక్రియ అనేది చేంజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే అందరికంటే ముందుగా మీ బ్యాంక్ ఖాతాలలో యాసంగి rythu Bharosa డబ్బులు అనేది జమ అవ్వడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయి. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి rythu Bharosa డబ్బులు ₹6000 కాకుండా సన్న వడ్లకు మనకి ఏదైతే క్వింటాకు ₹500 బోనస్ డబ్బులను కూడా క్రెడిట్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మొత్తం ఈ ₹6,500 ఎకరానికి ₹6,000 rythu Bharosa డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈరోజు సాయంత్రం నైటు రేపు ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేయనున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. వివరాల్లోకి వెళ్ళలేక ముందు వీడియోని చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండానైతే వీడియోని లైక్ చేయండి, తప్పకుండానైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో అర్హత సాధించినటువంటి 70 లక్షల మంది రైతుల ఖాతాలలో నిన్నటి వరకు 5 లక్షల మందికి రైతులకైతే ఈ యాసంగి rythu Bharosa డబ్బులు ఎకరానికి ₹6,000 నిధులను అయితే క్రెడిట్ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ముఖ్యంగా ఎవరైతే రైతులు అర్ధ ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతులు, సాగు చేస్తూ పంట పండిస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి రైతులకు ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల రైతులకు రేపటి నుంచి పూర్తి స్థాయిలో వేగంగా 9 రోజుల్లోనే ఈ ఫిబ్రవరి నెల చివరి వారం వరకు, మార్చి నెల 6వ తారీఖు వరకు, 15వ తారీఖు వరకు పూర్తి స్థాయిలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులను విడుదల చేయాలని, జమ చేయాలని రైతుల ఖాతాలలో నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు సభలో మాట్లాడుతూ అటువంటి రైతులకు అన్యాయం చేకూర్చే విధంగా కాకుండా ప్రతి రైతుకి న్యాయం చేకూర్చే విధంగా ఈ rythubarosa డబ్బుల పంపిణీ విషయం భాగంగా చర్యలు అయితే తీసుకుంటామని వెల్లడించడం జరిగింది. ఎవరికైనా rythubarosa డబ్బుల పంపిణీ విషయం భాగంగా ఇబ్బందులు కలిగితే రైతు సహాయక కేంద్రాలకు వెళ్ళి అక్కడ కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు అని కూడా పేర్కొనడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు ఈ rythubarosa డబ్బులు క్రెడిట్ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఎటువంటి అప్డేట్స్ చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే యాసంగి rythubarosa డబ్బులు రైతుల ఖాతాలలో క్రెడిట్ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున latest news updates అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys. జై హింద్.